బేహద్ పరం మహాశాంతి. బేహద్ మా కొత్త సంవత్సరం, కొత్త యుగం, కొత్త ప్రపంచం గురించి బేహద్ పిల్లలకి ఇస్తున్నటువంటి సందేశం. మా అంటున్నారు, బేహద్ ఆత్మలకి బేహద్ దాదాజీ యొక్క పరం ప్రకాశము అందరికీ లభించాలి అని చెప్తూ ఉన్నారు. బేహద్ ఆత్మలందరికీ బేహద్కే బేహద్ దాదాజీ యొక్క పరం ప్రకాశము అందరికీ లభించాలి. అందరూ పరం ప్రకాశ స్వరూపంగా అయిపోవాలి. పూర్తిగా మల్టీవర్స్ మొత్తం పరం ప్రకాశమయం అయిపోవాలి. ఎక్కడ వరకైతే బేహద్ పిల్లలు మరి వెళ్తూ ఉన్నారో, వెళ్ళాలో అక్కడ వరకు కూడా పరం ప్రకాశము అయిపోతూ ఉంది. అవినాశి ప్రకాశముగా అయిపోతుంది. అందరూ కూడా ఎవరైనా సరే ఎక్కడైనా సరే వినాశనం అనేది ఉండకూడదు. ఎప్పటికీ కూడా వినాశనం అనేది ఉండకూడదు. ఇలాంటి కోరికను బేహద్ పిల్లలందరూ కూడా సంకల్పించాలి, కోరికని పెట్టుకోవాలి. బేహద్ పరం ప్రకాశము, దివ్య ప్రకాశము ఇక్కడ నలువైపులా పరం శాంతి లాగా వ్యాపించాలి. పరం శాంతి యొక్క వైబ్రేషన్స్ అన్ని చోట్ల కూడా పిల్లలు వ్యాపింప చేస్తూ ఉన్నారు. బేహద్దు పరం అవినాశి ప్రకాశమును వ్యాపింపచేసేటువంటి పిల్లలు ఇప్పుడు పరం శాంతితో పాటు పరం ప్రకాశాన్ని కూడా వ్యాపింప చేయండి పిల్లలు అని అంటూ ఉన్నారు మా. ఇప్పుడు చాలా మంచి సమయము రాబోతూ ఉంది. ఇదంతా కూడా మంచి సమయం అని ఎందుకు అంటూ ఉన్నాము? ఎందుకంటే మన దాదాజీ భూమి పైనికి మనతో పాటు వచ్చి ఉన్నారు. బాపూజీ మనతో పాటు ఉన్నారు, దాదాజీ కూడా భూమి మీదకి వచ్చి ఉన్నారు. అందుకని మనకు ప్రతి ఒక్క రోజు కొత్త రోజే, కొత్తదనమే. ప్రతిరోజు కూడా కొత్త ప్రపంచంలోకి వెళ్ళే కొత్త స్థానము, నవయుగము, కొత్త సంవత్సరము. ఒకరోజు అని కాదు, ఒక డేటు మారింది, ఒక సంవత్సరం మారింది అని కాదు. బేహద్దు పిల్లలు కొత్త విశ్వ పరివర్తన కోసం, విశ్వ కళ్యాణం కోసం, విశ్వ ఉద్ధరణ కోసం భూమి మీద అవతరించారు కనుక ఆ కార్యక్రమం చేస్తున్నారు. కనుక ఇదే సంకల్పం నవయుగం వస్తుంది, నవ ప్రపంచం తయారవుతుంది. పరం లైట్, పరం ప్రకాశం యొక్క ప్రపంచం తయారవుతుంది అనే సంకల్పం చేస్తూ ఉండండి. ఇదే అందరూ కూడా అంగీకరిస్తారు. ఏదైతే స్థూలంలో ఉన్నదో అదంతా కూడా సూక్ష్మంలోకి కూడా వ్యాపిస్తూ ఉంటుంది. మనం అయితే కొత్త యుగము, ప్రకాశం యొక్క యుగమును వ్యాపింప చేస్తూ ఉన్నాం. ఇది మన యొక్క డ్యూటీ బేటా. పిల్లలు అందరూ కూడా కొత్త ప్రపంచం అనగా పరం ప్రకాశ ప్రపంచం అని సంకల్పాన్ని వ్యాపింపచేయండి. పరం ప్రకాశ ప్రపంచంలోకి మనం వెళ్ళాలి. మొత్తాన్ని కూడా పరం ప్రకాశమయంగా తయారు చెయ్యాలి. ఎక్కడ పంచతత్వాలు కానీ, మృత్యు ప్రపంచం కానీ, ఇన్బ్యాలెన్స్డ్ తత్వం కానీ ఎక్కడ ఉండటానికి వీల్లేదు. అనగా జనన మరణ ప్రపంచము అనేది లేదు, తమో ప్రధాన ప్రపంచము లేదు. పంచతత్వాలు అంటేనే తమో ప్రధానము, మృత్యు ప్రపంచము, జనన మరణాల్లో ఇరికించేది. ఎప్పుడైతే పంచతత్వాల ఆవరణలు ఆత్మ పైన ఉన్నాయో పూర్తిగా పంజరంలో ఇరుక్కుపోయారు. ఈ బ్రహ్మాండము ఒక పంజరమే. మళ్ళా అనంతకోటి బ్రహ్మాండాల్లోనూ చాలామంది హైయెస్ట్ ఆత్మలు ఇరుక్కుపోయారు. వాళ్ళందరూ బయటపడాలి అంటే పరమతత్వంతో కూడా పని జరగదు. బాపూజీ చెప్పనే చెప్పారు. మరి వాటన్నిటినీ పరం లైట్లోకి మారుస్తే అందరికీ కూడా జన్మ మరణ చక్రం నుండి విముక్తి లభిస్తుంది. ఈ సంకల్పం, ఈ బేహద్ కర్మ చేయటమే మన డ్యూటీ. కాబట్టి బేటా, పరం శాంతి వైబ్రేషన్లను వ్యాపింప చేయటంతో పాటు పరం ప్రకాశాన్ని కూడా వ్యాపింప చెయ్యండి అంటూ ఉన్నారు మా. అచ్చా, బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ చెప్పేటువంటి జ్ఞానంను మా కూడా తను ధారణ చేసి అనుభవపూర్వకంగా అనుభూతిని మనకు వినిపిస్తూ ఉంటారు. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు అందుతూ ఉంటాయి. కాబట్టి తప్పకుండా మా ఛానల్ని మరి ఫాలో అవుతూ ఉండండి. కొత్త ప్రపంచం, కొత్తదనం కావాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. ఆ కొత్తదనం పతనం అయ్యేది వైపు కాకుండా ఉన్నత కళలోకి, ఉన్నతమైన స్థితిలోకి, ఉన్నతోన్నతంలోకి వెళ్ళాలి అని సంకల్పం చేయమని బాపూజీ మా ద్వారా వినిపిస్తూ ఉన్నారు.
ఇంకా అనంతబాయి సాక్షి బేన్ ద్వారా కూడా బాపూజీ అనేక సందేశాలను మనకు వినిపిస్తూ ఉన్నారు లైవ్లో. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే ఈ వీడియోలన్నీ కూడా అప్లోడ్ చేయబడినవి తెలుగులో మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.